హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక డౌట్ అయితే అడగడం జరుగుతుంది. కువైట్ నుంచి మనం ఇంటికి వెళ్ళేటప్పుడు లేదు ఇంటి దగ్గర నుంచి మళ్ళీ కువైట్కి వచ్చేటప్పుడు మనకి సివిల్ ఐడి కార్డు అలాగే మొబైల్ ఐడి అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలా లేదా, ఏ ఉంటే సరిపోతాయి, ఇలాంటి వాటిపైన సందేహాలు అయితే అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కువైట్ నుంచి ఇంటికి వెళ్తుంటే తప్పనిసరిగా మనకి ఈ సివిల్ ఐడి కార్డు అయితే ఉండాలి, దాంతోపాటు ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండాలి, అలాగే మన ఫోన్లో మొబైల్ ఐడి కూడా ఉండాలి. ఇవి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం జర్నీ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా జర్నీ చేయొచ్చు. అయితే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకి సివిల్ ఐడి కార్డు మనకి అందుబాటులో ఉండకపోవచ్చు, లేదంటే మొబైల్ ఐడి పని చేయకపోవచ్చు. అలాంటప్పుడు ఏంటి పరిస్థితి అనే దాని గురించి మనం చూద్దాం. సో మొదటగా మనం ఒక సివిల్ ఐడి కార్డు ఉంది, అయితే ఆ సివిల్ ఐడి కార్డు ఎక్స్పైరీ అయిపోయినటువంటి సివిల్ ఐడి కార్డు మన దగ్గర ఉంది, జర్నీ చేయొచ్చా? జర్నీ చేయొచ్చు. ఎక్స్పైరీ అయిపోయినటువంటి సివిల్ ఐడి కార్డు కూడా మన దగ్గర పెట్టుకొని మన ఫోన్లో మొబైల్ ఐడి అనేటువంటిది ఓపెన్ చేసుకొని మనం జర్నీ చేయొచ్చు, వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది తప్పనిసరిగా మొబైల్ ఐడి అనేటువంటిది యాక్టివ్గా ఉండాలి, అది పని చేస్తూ ఉండాలి మీరు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. నెక్స్ట్ రెండో పాయింట్, ఒకవేళ మన దగ్గర సివిల్ ఐడి కార్డు ఉంది, అది ఎక్స్పైరీ అయిపోయింది, అయితే కువైట్ నుంచి మనం తీసుకెళ్ళట్లేదు, దాన్ని ఇక్కడే పెట్టేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మనం సివిల్ ఐడి కార్డుకి అప్లై చేస్తున్నాం, అది వచ్చిన తర్వాత ఇక్కడ బాక్స్లో నుంచి ఎవరో ఒకరు కలెక్ట్ చేసుకుంటారు, ఇక్కడే పెట్టేసి వెళ్ళాలనుకుంటున్నాను, నా దగ్గర మొబైల్ ఐడి అయితే నాకు వర్క్ అవుతుంది, సో మొబైల్ ఐడి పెట్టుకొని నేను వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు. అడుగుతారు మీకు ఎయిర్పోర్ట్లో, కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ దగ్గర మీకు సివిల్ ఐడి కార్డు అడుగుతారు. సివిల్ ఐడి కార్డు లేదు, మొబైల్ ఐడి ఉంది అని చెప్పేసి మనం చూపించినట్లయితే వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడ జర్నీ అయితే కనుక చేయొచ్చు. అలాగే ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు కూడా అక్కడ ఎయిర్పోర్ట్లో మీకు mobile ID, civil ID card అడుగుతారు. ఒకవేళ లేదు అని చెప్పేసి మొబైల్ ఐడి కార్డు చూపిస్తే మొబైల్ ఐడిని కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో మన ఫోన్లో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది తప్పనిసరిగా మొబైల్ ఐడి అనేటువంటిది ఉండాలి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ మనం డిలీట్ చేయడానికి లేదు. పొరపాటున కనుక మనం ఒకసారి డిలీట్ చేసాం అనుకోండి, మీ దగ్గర సివిల్ ఐడి కార్డు లేదు కాబట్టి మళ్ళీ క్రియేట్ చేసుకోవాలంటే కష్టం, లేదు ఫోన్ దారిపోయినా కూడా కష్టం. కాబట్టి మొబైల్ ఐడి అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ ఏదైనా డిలీట్ అయితే ఏంటి పరిస్థితి అంటే అందుకు సేఫ్టీగా దానికి మనకు ప్రత్యామ్నాయం సివిల్ ఐడి కార్డు ఒరిజినల్ కూడా మన దగ్గర ఉన్నట్లయితే ఈజీగా మనం మళ్ళీ దాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా జర్నీ చేయడానికి కానీ, లేదంటే మళ్ళీ మనం మొబైల్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఏంటంటే మనం జర్నీ చేయాలంటే mobile ID, civil ID card రెండు ఉండాలి. ఒకవేళ సివిల్ ఐడి కార్డు మన దగ్గర అందుబాటులో లేకపోయినా మొబైల్ ఐడి తప్పనిసరిగా ఉంటే మనం జర్నీ చేయడానికి అయితే కనుక అవకాశం ఉంది. కాకపోతే ఇండియా నుంచి మనం వచ్చేటప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా అక్కడ ఎవరైతే ఎయిర్పోర్ట్లో ఉంటారు మనకి బోర్డింగ్ దగ్గర, వాళ్ళు మొబైల్ ఐడి అడుగుతారు, అలాగే సివిల్ ఐడి కార్డు కూడా అడగడం జరుగుతుంది. సివిల్ ఐడి కార్డు లేని పక్షంలో మొబైల్ ఐడి మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే. మొబైల్ ఐడి నా దగ్గర లేదు, ఒరిజినల్ సివిల్ ఐడి కార్డు ఉంది, వ్యాలిడ్గా ఉంది అని చెప్పినా కూడా వాళ్ళు మొబైల్ ఐడి ఓపెన్ చేసి చూపించమంటారు. దానికి గల రీజన్ ఏమిటంటే మనకు అకామా ఉందా లేదనేది కావాలి కదా. ఎందుకంటే సివిల్ ఐడి కార్డులో ఇక్కడ డేట్ ఉండొచ్చు, ఎక్స్పైరీ డేట్ ఉండొచ్చు, ఇంకా మీకు ఇంకొక సంవత్సరం టైం ఉండొచ్చు బహుశా అనుకుందాం. కానీ మీరు ఇలా రాగానే మీకు అకామా క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. కాబట్టి మీకు ఇప్పుడు అకామా యాక్టివ్గా ఉందా లేదంటే ఏంటి ప్రూఫ్, అది ఉందా లేదా తెలుసుకోవాలంటే మొబైల్ ఐడి చూపించండి. ఎందుకంటే మొబైల్ ఐడి లైఫ్ ప్రూఫ్ కాబట్టి మొబైల్ ఐడి అనేది తప్పనిసరిగా ఓపెన్ చేసి చూపించమంటారు. మొబైల్ ఐడి మనం ఓపెన్ చేసి చూపిస్తే వాళ్ళకి అది కన్ఫర్మేషన్. సో ఇబ్బంది లేకుండా మనకి బోర్డింగ్ అనేటువంటిది జరుగుతుంది. మనం హ్యాపీగా కువైట్కి రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి రిటర్న్ జర్నీ ఎవరైతే చేస్తుంటారో ఇండియా నుంచి కువైట్కి, వాళ్ళు తప్పనిసరిగా మొబైల్ ఐడి అనేటువంటిది చేసి పెట్టుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ బోర్డింగ్ ప్రాసెస్ చేసే దగ్గర ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం మొబైల్ ఐడి పట్టించుకోకుండా జస్ట్ సివిల్ ఐడి కార్డు మాత్రం చూసి పంపించేసే వాళ్ళు ఉంటారు. కానీ ఆ విధంగా పంపించడం వలన కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళేం పంపించేస్తారు, మనం హ్యాపీగా కువైట్కి వచ్చేస్తాం. కువైట్కి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంటుంది కదా. సో ఇమిగ్రేషన్ దగ్గర ఒకవేళ మనకు అకామా లేదని చెప్పేసి తేలిందనుకోండి, ఏంటి పరిస్థితి? అప్పుడు ఎవరికి నష్టం? మనకే నష్టం. మళ్ళీ ఇక్కడి నుంచి మనం రిటర్న్ జర్నీ ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ పంపించేస్తారు. అప్పుడు ఆ టికెట్ డబ్బులు అవన్నీ మనకే నష్టం. అలాగే ఆ విమానయాన సంస్థ ఏదైతే ఉంటుందో వాళ్ళకి కూడా జరిమానా పడుతుంది, ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి. వాళ్ళే మన దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళే రిటర్న్ తీసుకెళ్ళాలి. మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లైట్కి ఇక్కడి నుంచి మళ్ళీ ఇండియా తీసుకెళ్ళాలి. ఇండియా తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడు మన వాళ్ళు బయట వదులుతారు. లేదంటే అక్కడ కూర్చొని ఉండాలి మనం ఎయిర్పోర్ట్లో. మన వాళ్ళు ఎవరైనా వచ్చి డబ్బులు కట్టాలి, లేదంటే మనం ఎవరైనా ఫోన్పే ద్వారా కానీ వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకి అమౌంట్ క్లియర్ చేస్తే అప్పుడు బయట పోనిస్తారు. సో ఇంతటి ప్రాసెస్ ఉంటుంది అక్కడ. సో ఇక్కడ రిస్క్ మనకి రిస్కే, ఎయిర్ ఫోర్స్ విమానయాన సంస్థ వాళ్ళకి రిస్కే. కాబట్టి వాళ్ళు ముందు జాగ్రత్త కోసం మొబైల్ ఐడి కనుక అడుగుతారు. కాబట్టి మొత్తం మీద నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొబైల్ ఐడి కూడా చేపించి పెట్టుకోండి. మీరు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు దాన్ని చూపించండి. సివిల్ ఐడి కార్డు కూడా ఉంటే మంచిది, ఒకవేళ లేకపోయినా కూడా మీరు జర్నీ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఈ సివిల్ ఐడి కార్డు గల వ్యక్తి ప్రస్తుతానికి కువైట్లో లేరు, ఇండియాలో ఉన్నారు. కానీ సివిల్ ఐడి కార్డు ఇక్కడే ఉంది. ఎలా వెళ్ళారంటే మొబైల్ ఐడి మాత్రమే చూపించి వెళ్ళడం జరిగింది. రేపు రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మొబైల్ ఐడి చూపించే రావడం జరుగుతుంది. ఒకవేళ మనం ఈ కార్డు ఈ లోపు కనుక దీని కొత్త కార్డు కనుక జారీ అయ్యే మిషన్లో మనం తీసుకొని ఆ కార్డు ఇంటికి పంపించాలంటే పంపించవచ్చు. ఎవరిని వెళ్తుంటే ఆ కార్డును పంపించి ఆ కార్డు పట్టుకొని కూడా రావచ్చు. కానీ మనం ఇక్కడ మొత్తమే చూస్తుంది మొబైల్ ఐడి. మొబైల్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కానీ దీన్ని మాత్రం మీ ఫోన్లో ఎట్టి పరిస్థితుల్లో కానీ డిలీట్ చేయకండి, జాగ్రత్తగా పెట్టుకోండి. కొన్ని ఫోన్లో ఇప్పుడు మొబైల్ ఐడి కూడా సపోర్ట్ చేయట్లేదండి పాత ఫోన్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కొద్దిగా లేటెస్ట్ ఫోన్ ఒక 30 దినాలు పెట్టినా కూడా వస్తుంది, అన్ని ఫీచర్స్ తోటి NFC కలిగినటువంటి ఫోన్లు తీసుకోండి, అప్గ్రేడేషన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మొబైల్ ఐడి పనిచేస్తుంది, సాహిల్ అప్లికేషన్ పనిచేస్తుంది. ఎందుకంటే మనం కువైట్లో ఉన్నప్పుడు మనకు ముఖ్యమైనటువంటి మనకి జీతము, తినడానికి రూము, బట్ట అన్నీ ఎలాగో అదేవిధంగా మనం ఇక్కడ ఉండడానికి కావాల్సిన వాటిలో ముఖ్యమైనటువంటి మొబైల్ ఐడి, అలాగే సాహిల్ అప్లికేషన్, ఇవి కూడా ఉండాల్సిందే, సివిల్ ఐడి కార్డు ఇవి. కాబట్టి అవి కూడా మనం ప్రతి ఒక్కరూ చేపించి పెట్టుకుంటే చాలా మంచిది.